హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తులసి మొక్క వద్ద పఠించవలసినటువంటి శ్లోకం గురించి తెలుసుకుందాం. నమః తులసి కళ్యాణి నమో విష్ణుప్రియ శుభే నమో మోక్షప్రదే దేవి నమః సంవత్రదాయిని. ఈ యొక్క శ్లోకాన్ని పఠించటం ద్వారా ఎన్నో మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఈ యొక్క శ్లోకం ముఖ్య ఉద్దేశ్యాన్ని తెలుసుకుందాం. సర్వ శుభాలను ప్రసాదించేటువంటి తులసిమాతకు నమస్కారం. విష్ణుప్రియ అగు మంగళ స్వరూపినికి నమస్కారం. మోక్షాన్ని ప్రసాదించే ప్రకాశైక రూపిణికి నమస్కారం. సర్వ సంపదలనిచ్చు తులసిమాతకు నమస్కారం అనేది ఈ యొక్క శ్లోకం ముఖ్య ఉద్దేశ్యం. తులసి మొక్క వల్ల ఆధ్యాత్మికంగాను మరియు ఆయుర్వేద పరంగాను ఎన్నో ప్రయోజనాలు అనేవి ఉన్నాయి. అందువల్ల ఆయుర్వేదంలో తులసి ఆకుల రసాన్ని విరివిగా వినియోగిస్తూ ఉంటారు. తులసి మొక్క అనేది నిత్యం ప్రాణవాయువును విడుదల చేయటం వల్ల చనిపోయే ముందు ప్రాణం నిలబడుతుందేమో అని తులసి తీర్థాన్ని నోటిలో పోస్తారు. అదేవిధంగా ఈ యొక్క తులసి ఆకుల రసాన్ని నీటిలో కలిపి వేడి చేసి తాగటం వల్ల డెంగ్యూ, మలేరియాల నుండి ఉపశమనాన్ని పొందవచ్చు. మరియు ఈ యొక్క తులసి ఆకులను కలిపినటువంటి రసాన్ని రెండు మూడు గంటలకు ఒకసారి తీసుకోవడం ద్వారా బలహీనతను దూరం చేసుకోవచ్చు. చిన్నపిల్లల్లో వచ్చే జలుబు, దగ్గులను తగ్గించటంలో ఔషధంగా పనిచేస్తుంది. కడుపులో నులిపురుగులను నశింపచేస్తుంది. మరియు ఈ యొక్క తులసి ఆకులను మిరియాలు, ధనియాలతో కలిపి మిశ్రమాన్ని తీసుకోవడం ద్వారా వాంతుల నుండి ఉపశమనం పొందవచ్చు. స్వస్తి. శ్రీమాత్రే నమః.